భక్తుడు: ఆత్మ సాధనలో తాను పురోగమిస్తున్నాడో లేదో ధ్యాన కాలంలో అనుభవంగానో మరొక విధంగానో తెలిపే సూచనలు ఏమైనా ఉంటాయా? మహర్షి: ఆ పురోగమనాన్ని రెండు విధాల కొలవవచ్చు. ఇష్టంగాని తలపుల నుండి ఎంతవరకు విడిపడ్డావు, ఇడిపడ్డావు, ఒకే తలపు పైన ఏకాగ్రత ఎంతవరకు సాధించావు?
హే భగవాన్, మంచి ప్రశ్న. ఆత్మ సాధనలో తాను పురోగమిస్తున్నాడో లేదో ధ్యాన కాలంలో అనుభవంగానూ మరొక విధంగానో తెలిపే సూచనలు ఏమైనా ఉన్నాయా? ప్రశ్న కదనైనా? అంటే ఆత్మ సాధనలో నేను పురోగమిస్తున్నానా, తిరోగమిస్తున్నానా, దానికి కొలమానాలు ఏమైనా ఉన్నాయా? ప్రశ్న అర్థమైందా? భగవాన్, ఉన్నాయ్యా. ఆ పురోగమనాన్ని రెండు విధాలుగా చెప్పవచ్చు. అంటే మన చదువుతున్న కుమారుడికి చదువులో పురోగమనం ఉన్నదా లేదా అని ఎలా కనిపెట్టగలము? ఆ విద్యా సంస్థలు అతనికి పెట్టే పరీక్షలలో వచ్చే మార్కులను బట్టి. 3 నెలల పరీక్షలలో 60 వచ్చాయి, 6 నెలల పరీక్షలలో 70 వచ్చాయి ఒక్కొక్క సబ్జెక్టులో. ఇప్పుడు పురోగమనం ఉన్నట్లా లేనట్టా? ఉన్నట్లు. రైట్. 3 నెలల పరీక్షలలో 50 వచ్చాయి, 6 నెలల పరీక్షలలో 40 వచ్చాయి. ఇప్పుడు పురోగమనం ఉన్నట్టా లేనట్టా? ఎంత బాగా చెప్పారు మీరు. అదేవిధంగా ఆధ్యాత్మిక అన్వేషణలో, ఆత్మాన్వేషణలో, ఆత్మ విద్యలో, ఆత్మ సాధనలో పురోగమిస్తున్నాడా లేదా అని తెలుసుకోవచ్చయా? ఆ పురోగమనం రెండు విధాలుగా ఉంటుంది. నంబర్ 1, ఇష్టంగాని తలపుల నుండి ఎంతవరకు విడిపడ్డావు? నీతో ప్రమేయము లేకుండా నీ నెత్తి మీద పడేటువంటి ఆలోచనల పరంపర పుంకాను పుంకాలుగా వచ్చి పడిపోతుంటాయి ఆలోచనలు. నీకు ఇష్టము లేకున్నా ఆ రకంగా పడి ఆలోచనల నుంచి నీవెంత దూరం విడిపడ్డావు, ఎంత దూరం జరిగావు?
ఒక నెల క్రితం మనకు ఒక గంటలో 2000 ఆలోచనలు వస్తున్నాయి. ఇప్పుడు ఒక 1000 ఆలోచనలు వస్తున్నాయి. పురోగమించినట్ట లేదట? పురోగమించ. ఆ రకంగా మనకు వస్తున్నటువంటి వేలక వేలు ఆలోచనల యొక్క సంఖ్య తగ్గుతూ ఉన్నట్లు మనకు కనిపిస్తే, మనం వాటి మీద మనసు పెట్టి చూస్తే, మనం గమనించగలిగితే అది ఒక రకమైనటువంటి పురోగమనం. లేదా ముందు కంటే కూడా నాకు బీపీ, షుగరు, కోపం ఇప్పుడు ఎక్కువగా ఉంది, పురోగమనమా తిరోగమనమా? తిరోగమనం. కాబట్టి ముందు నెలలో నాకు 2000 ఆలోచనలు వస్తున్నాయి గంటకు. ఇప్పుడు నా పరిస్థితి 4000 ఆలోచనలు వస్తున్నాయి. పురోగమనమా తిరోగమనమా? తిరోగమనం, వెనక్కి వస్తున్నాం. ఆ రకంగా నీకు వచ్చేటువంటి ఆలోచనల పరంపరకి నీవెంత దూరం వెళుతున్నావు, ఎంత దూరం తగ్గించుకుంటున్నావు అనేది ఒక సూచిక, ఒక ఇండెక్స్. అది పురోగమనాన్ని సూచించే ఇండెక్స్. రెండవది ఏది? ఒకే తలపు పైన ఏకాగ్రత ఎంతవరకు సాధించాం. ఇది రెండో రకమైన సాధన. మనం చేసే సాధన అంత ఇదే, ఒకే రకమైనటువంటి సాధన. నీకు నచ్చినటువంటి దైవాన్ని చూస్తూ ఉంటాం, లేదా ఏదో ఒక రూపం, ఏదో ఒక ఆలోచన, దానిపైనే ఎంత దూరం నువ్వు ఏకాగ్రత పెట్టావు, దాన్నే వాళ్ళు ఆనాపాన సతి అంటారు. శ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండడం. కాబట్టి ఒకే లక్ష్యంపై ఏకాగ్రంగా ఎంత సమయము ఉండగలవో ఆ సమయాన్ని బట్టి మన యొక్క ఆధ్యాత్మిక సాధన పురోభివృద్ధి తిరోభివృద్ధి జరుగుతుంది. ఒక నెలలో ఒకే లక్ష్యంపై 10 నిమిషాలు నువ్వు మనసు నిలకడ చేసావు, ఏకాగ్రత పెట్టావు. ఇప్పుడు 20 నిమిషాలు ఏకాగ్రత చెందుతున్నావు, పురోగమనం ఉన్నట్టే. ముందు నెలలో 10 నిమిషాలు ఉన్నావు, ఈ నెలలో 5 నిమిషాలే ఉండగలిగావు, పురోగమనం లేనట్టే. కాబట్టి ఈ రెండు రకాలైనటువంటి పురోగమన పద్ధతుల ద్వారా ఆధ్యాత్మిక సాధన పెరుగుదలను తెలుసుకోవచ్చయ్యా. అర్థమైంది నేనా? ఈ రెండు రకాలైనటువంటి సాధనల ద్వారా అని రమణ మహర్షి మనకు ఈ రెండు రకాలైన పద్ధతులు మనకు చాలా సులభంగా సెలవిచ్చారు.